హలో దోస్తులు, ఎట్లున్నారు అందరూ? నేనైతే మస్తు ఉన్నా. ఈరోజు నేను మీ అందరికీ ఉన్న ఒక డౌట్ని అయితే క్లియర్ చేయడానికి ఈ వీడియో చేసిన. మాకు దగ్గరలో పంజాబ్ ఇంపోర్ట్స్ అని ఒక షాప్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. నార్త్ సౌత్ ఇండియన్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి మనకు అందులో. ఇక్కడ ముందర పెట్టారు కదా, వీటి మీద పెట్టినవన్నీ మనకి యాక్చువల్ ప్రైస్ కంటే కొంచెం తక్కువ ప్రైస్ అన్నట్టు, హాఫ్కి లేకపోతే ఇంకొక ఫైవ్ టు టెన్ డాలర్స్ తక్కువ ఉన్న ప్రైజెస్ అక్కడైతే పెడతారు. ఇంకా ఇవన్నీ అయితే ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క ఐటమ్ అయితే ఉంటుంది వాటికి సంబంధించింది. ఇటు సైడ్ అన్ని రైస్, బాస్మతి రైస్ ఇవన్నీ ఉన్నాయి. సో మనకి ఇక్కడ మోస్ట్లీ రైస్ పిండిలు అయితే వన్ కేజీ అట్లా దొరకదు, దొరికితే five kgs, ten kgs, twenty kgs, twenty five kgs అలా దొరుకుతుంది. ఫిఫ్టీ కేజెస్ కూడా నేను చూడలేదు ఇక్కడ, ట్వంటీ ఫైవ్ కేజెస్ వరకు అయితే చూసిన. రైస్ చూడండి ఎంత ఉందో, రెండు ఇరవై కేజీలకి నలభై ఏడు డాలర్లు అంట. మనకు డాలరు అరవై ఆరు రూపాయలు అయితే ఉన్నది ప్రస్తుతం. పెద్ద పెద్ద గిన్నెలు, ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే వండుకోవడానికి కావాల్సిన గిన్నెలు, కుక్కర్స్ అండ్ ఇక్కడ కెటిల్స్, మనకి హాస్టల్లో చాయ్ పోసి వేడిగా ఉంచేటి ఉంటాయి కదా అవి. ఇవన్నీ అయితే గోధుమ పిండి ప్యాకెట్స్ ఫైవ్ కేజెస్ నుండి స్టార్ట్ అవుతాయి. ఆశీర్వాద్ కూడా ఉంది, మల్టీగ్రెయిన్ అని కూడా ఉంటుంది, అది కూడా వాడచ్చు. మన చపాతీ కోలలు కూడా ఉన్నాయి చూసారా ఇక్కడ, చపాతీ దాల్చుకునే మడుగులు చేసుకునే మిషన్ కూడా ఉంది. అసలు మనకి ఏదన్నా మర్చిపోయి వచ్చినా ఏం కాదు ఇండియా నుంచి వచ్చేటప్పుడు. సోప్స్ కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని రకాలు ఉన్నాయి. క్రీమ్స్, ఫేస్ వాష్లు, ఎవ్రీథింగ్ దొరుకుతాయండి. అయ్యో ఇది మర్చిపోయాను తెచ్చుకోలేదబ్బా అని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. క్యారమ్ బోర్డ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ కుట్టు మిషన్ కూడా ఉందండి. ఇక్కడ ఎవరైనా మిషన్ కుట్టుకోవాలని ఇంట్లో ఒకటి కావాలి అని అనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు కుట్టు మిషన్. మనకి ఇది ఉంది. ఇంకా వేరే ఇప్పుడు న్యూ మోడల్ వస్తున్నాయి కదా అవి కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద పొయ్యిలు కూడా ఉన్నాయి అప్పాలు వంటలు చేసుకోవడానికి. స్టవ్స్ ఇక్కడ ఎట్లాగో మనకి ఇన్బిల్ట్ వస్తాయి, లేదు సపరేట్ కావాలి రూమ్లో ఉంటున్నాం అనుకుంటే అట్లా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ అయితే flours, rice flour, maida flour, ఇవన్నీ మనకి శనగపిండి ఉంటాయి కదా, బియ్యపిండి, ఇవన్నీ మాకు కేజీ ప్యాకెట్సే దొరుకుతాయి. ఈ షాప్లో అయితే టూ కేజీస్ ప్యాకెట్స్ దొరుకుతాయి, అంతకంటే పెద్దగా అయితే మనకు దొరకవు. సో ఇంకా మనం అయ్యే తీసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి అప్పాలు ఇట్లా వేసుకున్నాం. మిల్లెట్స్ కూడా ఎవ్రీథింగ్, కొర్రలు, రాగులు, సజ్జలు ఇవన్నీ దొరుకుతాయి. వాటిలో పిండి కూడా దొరుకుతుంది, రాగి పిండి అని చెప్పేసి ఎవ్రీథింగ్ దొరుకుతాయి ఇక్కడ. సో ఇక మనకి వంటకి చేసుకోవాలంటే ఇది లేదు అది ఉంది అని చెప్పేసి బాధపడాల్సిన అవసరం లేదు, ఎవ్రీథింగ్ ఉంటాయి. ఇంకొకటి ఏంది అంటే ఇక్కడ మంచాలు ఉన్నాయండి, మడత మంచాలు ఉంటాయి కదా అవి ఉన్నాయి. చిన్న చిన్న పీటలు ఉన్నాయి, సందుకలు ఉన్నాయి, సైకిల్ ఉంది, అన్నీ ఉన్నాయి. అసలు అవన్నీ చూస్తే నేనే షాక్ అయినాను ఫస్ట్. నెయ్యి కూడా అన్ని రకాలు ఇక్కడ దొరికే రకాలు ఉంటాయి, ఇండియాలో దొరికే రకాలు ఉంటాయి. చిన్న చిన్న మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి ఫైవ్ కేజెస్ వరకు ఉంటాయి. ఆయిల్ డబ్బాలు అయితే ట్వంటీ ఫైవ్ కేజెస్ లీ డబ్బా కూడా దొరుకుతుంది. మన మోస్ట్లీ ట్వంటీ ఫైవ్ కేజీస్ మన ఇండియాలో ఫంక్షన్స్కే వాడతాం కదా, ఇక్కడ కూడా ఉంటుంది. అవి కొన్ని ఒక్కోసారి ఒక్కో బ్రాండ్ ఆఫర్లో కూడా ఉంటాయి, మనం అట్లా చూసుకొని తీసుకోవచ్చు. నువ్వుల నూనె, vegetable oil, canola oil, sunflower oil, everything దొరుకుతాయి. నాకు పల్లి నూనె అంత ఎక్కువ కనిపించలేదు ఎక్కడ కూడా. ఇవన్నీ మనకి ఇన్స్టెంట్ అండి. ఈ పిండిలు మనం జస్ట్ వాటర్లో మిక్స్ చేసుకొని డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇడ్లీలైనా వడలైనా అవి డైరెక్ట్ వేసుకునేవంట, అట్లా కూడా దొరుకుతాయి ఇక్కడ. సోయా చంక్స్, పేలాలు, మళ్ళీ అటుకులు, దొడ్డు అటుకులు, నార్మల్ అటుకులు, ఎవ్రీథింగ్ దొరుకుతున్నాయి ఇక్కడ. మనకు మంచి ఆప్షన్ ఇది. మఖానా ఉన్నాయి. కాకపోతే కూరగాయలు మనకి కొన్ని కొన్ని దొరకవు కదా, అవి మాత్రం ఫ్రోజన్ దొరుకుతాయి. ఇట్లా హాఫ్ కేజీ, పావు కేజీ ఇట్లా ప్యాకెట్స్ ఉంటాయి, అవి తీసుకోవాలి. మనకి గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఇట్లాంటివి దొరకవు కదా డైరెక్ట్, సో ఫ్రెష్ దొరకవు కాబట్టి అవి మేము ఫ్రోజనే వాడతాము. మిర్చి కూడా ఫ్రోజన్ది చాలా బాగుంటుంది, చాలా ఘాటు ఉంటుంది. సమోసాలు ఇవన్నీ ఫ్రోజన్వి తీసుకెళ్ళి డైరెక్ట్ అవెన్లో పెట్టుకోవడము, లేదంటే ఆయిల్ ఫ్రై చేసుకొని తినేసేయడమే. రుమాల్ రోటీ కూడా దొరుకుతుంది, అవెన్లో పెట్టుకుంటే సరిపోతుంది అది. ఇవన్నీ కూడా ఈ ఫ్రోజన్ అన్నీ ఫ్రీజర్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా డైరెక్ట్ మనము తీసుకొని వెళ్ళి వెయిట్ చేసుకోవడము, లేదా ఆయిల్ ఫ్రై చేసుకునే ఐటమ్స్ ఇవన్నీ. నాకు ఇక్కడ ఒకటి విచిత్రంగా కనిపించింది, దోశ అండి. దోశ కూడా మనకు ఆల్రెడీ చేసిందేనంట. మనకు కొబ్బరి కావాలంటే ఇగో ఇట్లా కొబ్బరి తురుము దొరుకుతుంది ప్యాకెట్స్. మ్యాంగో సీజన్ లేనప్పుడు కావాలి, ఉసిరికాయ సీజన్ లేనప్పుడు కావాలి అని అంటే ఇట్లా ఫ్రోజన్ తీసుకోవాలి. సపోటాస్ కూడా డైరెక్ట్ దొరకవు మనకి ఇక్కడ ఫ్రెష్వి, సో అవి కూడా ఇక్కడ ఫ్రోజన్ ఉంటాయి. అల్లం నేరేడు పళ్ళు ఇవన్నీ కూడా మనం టేస్ట్ చేయాలి, తినబుద్ధి అవుతుందంటే ఫ్రోజన్ తెచ్చుకోవాల్సిందే. గోంగూర ఇలాంటివి. పెరుగు మాకు ఎట్లాగో కేజీ, అర కేజీ, రెండు కేజీలు అట్లా మాకు బాక్సులు దొరుకుతాయి, అవి తెచ్చుకోవాలి. కుర్కురే, లేస్ ప్యాకెట్స్ ఇవన్నీ అవన్నీ తినాలి అనిపిస్తే తెచ్చుకోవచ్చు. ఈ షాప్లోనైతే ఎవ్రీథింగ్ దొరుకుతుంది, ఒకటి ఉంది ఒకటి లేదు అని అయితే ఉండదు, ఎవ్రీథింగ్ మనకు దొరుకుతాయి. మసాలా దినుసులు, పల్లి పట్టీలు, గులాబ్ జామున్ అవన్నీ ఆల్రెడీ రెడీ చేసినవే, బాగానే ఉంటాయి. టేస్ట్ కూడా బాగాలేవు అట్లానే ఏమి ఉండదు. వాటి ఎక్స్పైరీ డేట్ చూసుకొని తినాలి, అన్నీ బాగుంటాయి, ఎవ్రీథింగ్ ఉంటాయి. కానీ మసాలాలు ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇండియా నుంచి తెచ్చుకునేది బెటర్ అనిపిస్తుంది నాకు. ఇలాచి అవన్నీ చూస్తే చిన్న ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ నార్మల్గా టెన్ డాలర్స్ అబవ్ ఉంటుంది. అంటే మోస్ట్లీ మనకి six to seven hundred rupees పడుతుంది అన్నట్టే. సో అట్లాంటి మసాలా దినుసులు ఇండియా నుంచి తెచ్చుకుంటే బెటర్ అనిపిస్తుంది. చిన్న చిన్న గ్లాసులు, చిన్న చిన్న కప్స్, ప్లేట్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. మేము ఇందులో అవన్నీ చూసినప్పుడు టైం అప్పుడప్పుడు ఒకటి కూడా తీసుకెళ్తాము, నాకు మంచిగా అనిపిస్తే. Steel item, bronze item, copper item, ఆ నెక్స్ట్ మట్టివి, మట్టి కుండలు ఉంటాయి కదా, గ్లాసెస్ అట్లా అవి ఉన్నాయి. ఇత్తడి గిన్నెలు, కొత్త ఇంట్లోకి వస్తున్నారంటే ఇత్తడి గిన్నెలు కావాలి కదా, ఇక్కడ కొనుక్కోవచ్చు. అండ్ ఇక్కడ తులసి కోటలు అండి, సైజుని బట్టి రేట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. అవి కూడా మనకి లేవు అనుకోకుండా ఉన్నాయి అసలు.
చాలా బాగుంది అసలు ఇక్కడ ఇవన్నీ. ఎప్పుడన్నా ఎవరికన్నా ఏమైనా కావాలి, కొత్తగా ఇంట్లోకి అన్నీ అరేంజ్ చేసుకోవాలి అని అనుకుంటే, ఎవరికైనా గిఫ్ట్ చేసుకోవాలి అనుకుంటే ఈ షాప్కి వస్తే మాత్రం పర్ఫెక్ట్ గిఫ్ట్ దొరుకుతుంది, పర్ఫెక్ట్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అండ్ వాటికి తగ్గట్టు కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుందండి, అవి మాత్రం చూసుకోవాల్సిందే. మనకి రోలు, రోకలు బండ అవి కూడా దొరుకుతున్నాయండి. ఎంత బాగున్నాయి చూసిల్లా. పూజా మందిరాలు ఇక్కడ మనకి పూజా మందిరాలు ఉండవు కదా, సో మనం సపరేట్ పెట్టుకోవాలి. ఇట్లా పూజా మందిరాలు కొనుక్కొని పెట్టుకుంటాం మేము, కానీ చాలా కాస్ట్లీ ఉంటాయి అవి అయితే. సో ఇంకా మనం చిన్న స్టూల్ లాగా అరేంజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. దేవుడి పటాలు కానీ, దేవుడి పూజకు సంబంధించిన ఐటమ్స్ ఎవ్రీథింగ్ ఈ షెల్ఫ్లో ఉంటాయి. విగ్రహాలు కావాలన్నా, ప్లాస్టిక్లో కావాలన్నా, మెటల్లో కావాలన్నా, ఇత్తడి కావాలన్నా చాలా ఉంటాయి. కానీ మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే ఇత్తడి లాంటివి ఇట్లాంటివి చూస్ చేసుకుంటే కాస్ట్ మాత్రం చాలా ఉంటుంది. ఆ కాస్ట్ చూస్తే మన ఇండియా మనీతో కంపేర్ చేసుకుంటే అబ్బో చాలా రేట్ ఉంది కదా అనిపిస్తుంది. సో ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఇండియా నుంచి పార్సల్ వేయించుకోవచ్చు, మనం వచ్చినప్పుడు కూడా తెచ్చుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న మామూలుగా ఎక్స్పైరీ డేట్స్ ఉన్న ఐటమ్స్ అయితే ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది ఎప్పటికప్పుడు. ఇవన్నీ ధూప్ స్టిక్స్, అగరబత్తులు. అండ్ ఇక్కడ ఇది బిల్లింగ్ సెక్షన్ అండి.